అందరికీ నమస్తే నేను మీ శ్రీనివాస్ రామ్టింకి ఏదైతే తెలంగాణంలో మరి ప్రశ్నించే గొంతుక ఎన్నో సమస్యల పరిష్కార వేదిక అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం కోసం మరి నిద్ర ఆహారాలు మానేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ సమస్య ఉందంటే అక్కడికి వచ్చి ఆ సమస్యని పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్న నాయకుడు బహుజన నేత శ్రీ తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గారు మంచె జిల్లా కేంద్రంలో ఇరవై మంచెల జిల్లా కేంద్రంలోని వంద ఫీట్ల రోడ్డు లయన్స్ క్లబ్ హాల్లో చేసుకున్నటువంటి బహుజన నేతల ముఖ్య సమావేశం మరియు రిజర్వ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అందించాలే రాజకీయ మరి రాజకీయాల్లోకి యువత రావాలనేటువంటి ఒక లక్ష్యం జనాభా ధామాషా ప్రకారంగా కులాల వారీగా రిజర్వేషన్ కల్పించి మరి అందరికీ న్యాయం చేయాలన్న ఒక లక్ష్యంతో మల్లన్న మరి ఈ నెల ఇరవై తేదీన జిల్లా కేంద్రానికి రానున్న సందర్భంగా ఇదే మీకు సాధారణంగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం ఇంకెప్పుడు ఇప్పుడు కాకుంటే మన బహుజనుల కోసం ఇంకెప్పుడు మనం పోరాడతాం ఇంకెన్ని రోజులు ఈ అణచివేత ఇంకెన్ని రోజులు అగ్రవర్ణాల పరిపాలన అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రశ్నిస్తూ అనేక మరి కార్యక్రమాలు అనేక కేసులో పాలై ఈ రోజు తను ఎమ్మెల్సీగా గెలిచి మరి బహుజన రాజ్యం రావాలి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో బహుజన నేత సీఎం కావాలి బీసీలు సీఎం అవ్వాలి అన్నటువంటి లక్ష్యంతో మరి పోరాడుతున్న తీన్మార్ మదనకు మేం సైతం మరి తీన్మార్ మదనకు మద్దతు అంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉంది కాబట్టి ఈ కార్యక్రమం తెలంగాణలోని మంచిరా మొట్టమొదటిగా జరగబోతుంది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ తీర్మార్ మల్లనతో పాటు బీసీ మరి ఎస్సీ ఎస్టీ బహుజన సంఘాలు మైనార్టీ సంఘాల నాయకులు వస్తా ఉన్నారు కాబట్టి ఈ వేదికని పంచుకోవడం కోసం మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం మరి ఈ నెల ఇరవై తేదీన జరిగే ఈ సమావేశానికి ఇటు చెన్నూరు కావచ్చు మంచిర్యాల కావచ్చు బెల్లంపల్లి కావచ్చు ఆసిఫాబాద్ కావచ్చు అటు ఆదిలాబాద్ నిర్మల్ ఈ అన్ని ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున యువతి యువకులు తీన్మార్ మల్లన్న అభిమానులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాల నాయకులు పార్టీల అతీతంగా కూడా ఈ సమావేశంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మరి బీసీ పొలిటికల్ జేఏసీ కోరుతా ఉన్నది బహుజనుల హక్కుల కోసం బహుజన రాజ్యం తీసుకురావడం కోసం ఆహార నిషాలు కృషి చేస్తున్న ప్రజా గొంతుగా ప్రజా నాయకుడు సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ఉండి దాన్ని పరిష్కరించేంత వరకు పరిష్కారాన్ని కనిపెట్టడం కోసం తన ఎంత అయినా వెళ్లి అనేక కేసుల పాలై మరి ఈ రోజు ఒక ఎమ్మెల్సీగా గా నిలబడి రాష్ట్రానికి ఒక బహుజన నేత దిక్సూచిలా మరి నిలబడి బాధ్యతల కోసం కొట్లాడుతున్నటువంటి మన గొంతుక మనం కాబట్టి తిన్మార్ మల్లన్నకు మేం సైతం అంటే ఒక కార్యక్రమాన్ని తీసుకొని మంచర జిల్లాలో మొట్టమొదటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నా చేసుకోబోతున్నాం కాబట్టి మంచర జిల్లాకు వస్తున్నటువంటి తిన్మార్ మల్లన్న యొక్క సమావేశంలో మరి యువకులు రాజకీయంలోకి రావాలి నలభై నిమిషం శాతం రిజర్వేషన్ కావాలి మరి కుల జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో బీసీ నాయకులతో మరి సమావేశం అయ్యే అయితే మిమ్మల్ని మేము ఆహ్వానిస్తా ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం ముఖ్యంగా బెల్లంపల్లిలోని మరి ఏడు మండలాల ప్రజలకైతే నమస్కారం తెలియజేస్తా ఉన్నాం ప్రశ్నించే గొంతుక తిన్మార్ మల్లన్న మీరు చూస్తా ఉంటారు సమస్య వస్తే దానికి పరిష్కారం ఎట్లా ఉండాలి అని విత్ ఇన్ షార్ట్ టైంలో మరి దానికి ఎప్పుడు కౌంటర్ ఇస్తే ప్రభుత్వాల సైతం మరి మరి స్పందించినటువంటి ఆ విషయాన్ని మనం చూస్తా ఉన్నాం కాబట్టి అలాంటి వ్యక్తి వస్తున్నారు కాబట్టి అలాంటి వ్యక్తులకు మనం మద్దతుగా నిలబడి మరి మన సత్తా ఏంటో చూపించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఈ నెల ఇరవై తేదీన మంచిన జిల్లా కేంద్రంలోని మరి వంద ఫీట్ల రోడ్ లో లయన్స్ క్లబ్ లో జరిగేటువంటి మరి బహుజన నేతల సమావేశానికి ముఖ్య దాన్ని వస్తున్నారు కాబట్టి మనకు సమయం ఇచ్చారు మనతో ఒక రోజు గడపడం కోసం మనతో పాటు మన మా మాట్లాడడం కోసం మరి బహుజన రాజ్యం ఎట్లా వస్తుంది మరి దానికి సంబంధించినటువంటి నేతలతోటి బహిరంగంగా మరి మాట్లాడుకొని చర్చించడం కోసం వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు